హలో వెల్కమ్ ఈ రోజు మనం కిమ్స్ గచ్చిబౌలిలో ఉన్నాం మనతో పాటు ఉన్నారు డాక్టర్ హిమకాంత్ గారు ఆయన ప్రముఖ ఆర్థోపెడిక్ ఆంకో సర్జన్ సో ఆయనతో మాట్లాడదాం గా బోన్ లో మనం క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం కదా సో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం సార్ నమస్తే సార్ జనరల్గా బోన్ లో క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం రీసెంట్ గా ఈ టైం అయితే మేము ఎక్కువగా వింటున్నాం ఈవినింగ్ సాల్కోమా అనేది సో అసలు బేసిక్ గా ఇది ఏం క్యాన్సర్ సార్ ఎలా వస్తుంది సో బేసిక్ గా దాని గురించి మా ప్రేక్షకులకి బేసిక్లీ ఈవింగ్ సార్కోమా అంటే ఈవింగ్ సార్కోమా ఆఫ్ బోన్ ఉంటుంది ఎక్స్ట్రా స్కెలిటల్ ఈవింగ్ సార్కోమా అంటాము బట్ ఈవింగ్ సార్కోమా ఆఫ్ బోన్ ఈజ్ మోర్ కామన్ ఈ రెండు వాటిలలో ఇందులో ప్రముఖంగా చిల్డ్రన్ అండ్ బిలో ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ గ్రూప్లో సెకండ్ మోస్ట్ క్యాన్సర్ ఆఫ్ బోన్ ఓవరాల్గా బోన్ ట్యూమర్స్ తీసుకున్నట్టయితే బోన్ క్యాన్సర్ చూసుకున్నట్టయితే అరౌండ్ థర్డ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ ఆఫ్ బోన్ జనరల్ గా వచ్చే ఏజ్ గ్రూప్స్ బిలో ట్వంటీ సో బేసిక్ గా ఈవెన్ సార్కోమాకి మెయిన్ కాజ్ ఏమై ఉంటుంది సార్ కాజ్ లైక్ ఆల్ క్యాన్సర్స్ తెలియదు ప్రిసైజ్ గా అంటే తెలియదు బట్ డెఫినెట్లీ కొన్ని రీసెంట్ లాట్ ఆఫ్ మాలిక్యులర్ స్టడీస్ అట్ క్రోమోజోమల్ లెవెల్ చూస్తే ఒక చిన్న ప్రోటీన్ యాక్టివేటర్ ఓకే దట్ కన్వర్ట్స్ నార్మల్ మంచి ప్రాపర్గా ఉన్న ఫైబ్రోబ్లాస్ ని మాలిగ్నెట్ గా కన్వర్ట్ చేసి అది ప్రొడ్యూస్ ఓకే సో దీంట్లో సార్ మెయిన్ గా సింప్స్ ఎలాంటివి చూస్తూ ఉంటాం మెయిన్ గా పెయిన్ ఎందు ఎందువల్ల అంటే బోన్ జనరల్ గా మీరు చూసినట్టయితే హార్డెస్ట్ పార్ట్ మన బాడీలో ఓకే సో బోన్ లో ఏదన్నా ఎనీథింగ్ లోపల పెరుగుతా ఉన్నది అని అంటే అది ఎముకని దాన్ని కొరకేయటము అండ్ బికాస్ హార్డ్ కంపార్ట్మెంట్ కాబట్టి అది ఎక్స్పాండ్ అవ్వటానికి ఆ టైంలో పెయిన్ స్టార్ట్ అవుతుంది అండ్ ఈ పెయిన్ క్రమంగా పెరుగుతూనే ఉంటుంది ఇనీషియల్గా మా మెడికేషన్ వేస్తే నీ అనాలిసిగా కానీ పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గటం చూస్తాము బట్ రాను రాను చిన్నగా పెరుగుతూ ఉంటుంది మెడికేషన్ ఇచ్చినా సరిపోవద్దు అది మెయిన్గా పెయిన్ అది అండ్ రెండవది కొన్ని వీక్స్ అయిన తర్వాత స్వెల్లింగ్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి ఎస్పెషలీ మనకు కనిపించే ఏరియాస్ లో ఏవైతే అరౌండ్ ద నీ అనుకోండి పర్టికులర్ బోన్ అని కాకుండా ఎక్కడైనా సార్ ఎస్ ఎనీ ఎనీ బోన్ ఇన్ ది బాడీలో రావచ్చు బట్ మోస్ట్ కామన్ గా మనం చూసేది అరౌండ్ ద నీ అండ్ మేబీ ద షోల్డర్ అంటే జనరల్ గా ఒక సీక్వెన్స్ లాగా అనుకోండి మోర్ కామన్ ఫలాన్ ఏరియా అరౌండ్ ద నీ నెక్స్ట్ షోల్డర్ దాని తర్వాత అట్లా చూస్తూ ఉంటాం సార్ ఈ సింటమ్స్ అనేది ఏ స్టేజ్ లో ఎక్కువగా చూస్తూ ఉంటాం బేసిక్ గా అంటే స్టేజ్ అని కదా సో ఇలాంటి పెయిన్ సింటమ్స్ మనం ఈవినింగ్ లో మెయిన్ గా పెయిన్ ఉంటుంది పెయిన్ ఇనీషియల్ ఫస్ట్ స్టార్ట్ డిజీజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చిన్నగా ఎప్పుడైతే ఎముకని కొరకటం కానీ అందులో యాక్టివిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి పెయిన్ తెలుస్తూ ఉంటాం స్వెల్లింగ్ అనేది లేటర్ ఒక్క కన్ఫ్యూజన్ అయ్యేది మాత్రం ఫీవర్ పేషెంట్స్ లో కొన్నిసార్లు ఫీవర్ ఉంటుంది అందువల్ల దాంతో ఇన్ఫెక్షన్ ఆఫ్ బోన్తో కన్ఫ్యూజన్ అందుకనే నాలుగు చోట్ల తిరిగి స్పెషలిస్ట్ దగ్గరకు వచ్చి అంతవరకు టైం లూజ్ అవుతారు అది డయాగ్నోస్ చేస్తారు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాట్సాప్ లో ఇమేజెస్ పంపించటము ఇలా కాకుండా పేషెంట్ ని ఖచ్చితంగా చూడాలి డీటెయిల్డ్ తరో హిస్టరీ తీసుకోవాలి ఎందుకంటే ఆ పెయిన్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఎలా స్టార్ట్ అయింది స్వెల్లింగ్ ఎప్పుడు వచ్చింది అండ్ అది రెండోది క్లినికల్ ఎగ్జామినేషన్ చూడటము దాని ఫీల్ కానివ్వండి అది చూడటము స్వెల్లింగ్ ఏ ఎక్కడ ఉంది ఎలా ఉంది అది అనేది చూడటము మెయిన్గా క్లినికల్ దాని తర్వాత వన్ సింపుల్ ఫస్ట్ సింపుల్ టెస్ట్ ఆర్ట్పిడిక్స్లో ఎక్స్రే అందరికీ తెలిసిందే ప్రాపర్ వ్యూస్లో ఎక్స్రే ఎక్స్రేలో చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈవింగ్స్ గురించి నెక్స్ట్ అది చూసుకున్న తర్వాత ఓకే మనం ఈ వన్ టూ త్రీ అనుకుంటున్నాం ఈ ఏజ్ గ్రూప్లో నెక్స్ట్ చేయాల్సింది ఎంఆర్ఐ అది కూడా ప్రాపర్ ట్యూమర్ ప్రోటోకాల్ అది ఊరికే ఎంఆర్ఐ రాసేసి ఎంఆర్ఐ చేసుకోవాలని రాకుండా స్పెషలిస్ట్ సెంటర్స్లో స్పెషల్గా ట్యూమర్ ప్రోటోకాల్ ఉంటుంది దాని ప్రకారంగా ఎంఆర్ఐ చేసుకోవాలి ఎంఆర్ఐ చేసుకున్న తర్వాత ఆ ఏరియా బోన్లో ఉన్న ఏ ఏరియాని మనం ఎంఆర్ఐలో చక్కగా స్టడీ చేసి ఏ ఏరియాని టార్గెట్ చేసి మనము బయాప్సిక్ పంపించాలి అట్లాగా సో నెక్స్ట్ స్టెప్ ఇవన్నీ ఇమేజింగ్ అయిపోయిన తర్వాత క్లినికల్ ఎగ్జామినేషన్ ఇమేజింగ్ అయిన తర్వాత చేయాల్సింది బయోప్సిక్ బయాప్సీ అనేది సింపుల్ డే కేర్ ప్రొసీజర్ ఇవాళ రేపు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది బోన్ లో కానివ్వండి ఎక్స్ట్రా కానివ్వండి బోన్ నుంచి బయటకు వచ్చిన ట్యూమర్ని కానివ్వండి ఆ మెటీరియల్ తీసుకోవటం తీసుకొని టిష్యూ పంపించేసేయటం బయాప్సీకి హిస్టోపెథాలజీ ఎగ్జామినేషన్ కి సో క్యాన్సర్స్ భయపడుతూ ఉంటారు ఎలాంటి క్యాన్సర్ అయినా అసలు దీనికి ట్రీట్మెంట్ ఉండదు ఇంకా లైఫ్ లైఫ్లాంగ్ క్యాన్సర్ తో బాధపడుతూనే ఉండాలని సో ఈ క్యాన్సర్ కూడా అంతేనా దీనికి ఏమైనా ట్రీట్మెంట్ అంటే చేయొచ్చు అంటారా దీన్ని ఎస్ అండి ఇంతకుముందు ఉన్న టైంలో అంటే మేము చదువుకున్న కాలంలో చాలా పూర్ ప్రోగ్నోసిస్ బట్ ఇప్పుడు విత్ మోడాలిటీ థెరపీ అంటాము వేర్ కీమోథెరపీ డయాగ్నోస్ చేసినాము బయోప్సీ అయిపోయింది డయాగ్నోస్ చేసుకున్నాం డయాగ్నోజ్ చేసిన తర్వాత ఫస్ట్ న్యూ ఏడ్జ్మెంట్ కీమోథెరపీ అని ఇస్తాము ఇందులో సో ఆ కీమోథెరపీలో క్యాన్సర్ డ్రగ్స్ ఏవైతే ఇస్తామో వాటిని వాటితోని బోన్ సైజ్ ట్యూమర్ సైజ్ తగ్గిపోతుంది అండ్ బాడీలో ఇంకెక్కడైనా చిన్నగా మైక్రోగా ఉన్న ఇది కూడా డిస్ట్రాయ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఒక్కసారి ఈ సైజ్ తగ్గి పలానా బెటర్ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత సర్జరీ ఆ పార్ట్ తీసేయటం అండ్ కంప్లీట్గా రీకన్స్ట్రక్ట్ చేయటం సో దాట్ పేషెంట్ మనీ చక్కగా నడుచుకుంటూ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి ఆ స్టేజ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి కుట్లు తీసేసిన తర్వాత మళ్ళీ కీమోథెరపీ మళ్ళీ ఇస్తాము ఎందుకంటే పోస్ట్ సర్జరీ ఏమైనా బ్లీడ్ ఏమైనా ఉన్నా ఏమున్నా ఆర్ బ్లడ్లో ఇంకెక్కడన్నా ఉన్నా కానీ అంత ధ్వంసం చేయటానికి కీమోథెరపీ మళ్ళీ వాడతాం సో మీ ప్రశ్నకు ఆన్సర్ చెప్పాలి అని అంటే ఇన్ ఎ ప్రాపర్ సెంటర్ అండర్ ప్రాపర్ కేర్ ఆఫ్ ఆఫ్ ఎ గుడ్ టీమ్ మెడికల్ రేడియేషన్ అండ్ ఇన్ ఎట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ వీ షుడ్ ఏబుల్ టు ట్రీట్ ఆల్ దీస్ పేషెంట్స్ సార్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ వీళ్ళు వీళ్ళు ఎలా లైఫ్ ఏ విధంగా ఉంటుంది సో రెగ్యులర్గా మనం నార్మల్గానే ఉండొచ్చా లేదంటే ఏదైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందా పర్టిక్యులర్ ప్రికాషన్స్ అనేం లేదు మెయిన్లీ ఏంటి అంటే మేము అడ్వైజ్ చేసేది జనరలీ కీమోథెరపీ కానివ్వండి పో పోస్ట్ సర్జరీ కానివ్వండి వీళ్ళకి ఇమ్యూనిటీ కాస్త తక్కువ ఉంటుంది కీమోజే బట్టి అందుకని చెప్పి ఎక్కువ తిరగటమే కానివ్వండి మనుషుల మధ్యలో ఎక్కువ కలవకుండా బట్ వన్స్ థెరపీ అయిపోయినంత అయిపోయినంత వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు బట్ వెరీ స్పెసిఫిక్లీ ఎవ్రీ త్రీ ఇనీషియల్గా చాలా నిగరాని ఉంటుంది త్రీ త్రీ మంత్స్కి ఒకసారి పిలుచుకొని చూస్తూ ఉంటాము రెండు రెండు రీ రియకరెన్స్ అంటాం ఒకటి లోకల్ రికరెన్స్ ఇందులో ప్రాపర్ కీమోథెరపీ ప్రాపర్ సర్జరీ అయిపోయేది ఉంటే లోకల్ రికరెన్స్ అనేది మేబీ అరౌండ్ టూ టు త్రీ పర్సెంట్ ఉంటుంది అంతే వెర సిస్టమిక్ రికరెన్స్ అంటే బాడీలో ఎక్కడన్నా స్ప్రెడ్ ఉండొచ్చా మళ్ళీ లంగ్స్ కి కాని అండి ఇక్కడ కానివ్వండి ఎక్కడన్నా ఉండొచ్చా అనేది అది ఈ దీనికోసమే ఫాలోఅప్ చూస్తూ ఉంటాం అన్నట్టు రెగ్యులర్ గా ఊరికే వదిలేయకుండా రికరెన్స్ ఉంటుంది అందువల్లనే హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం గైడ్లైన్స్ ఉన్నాయి బట్ రఫ్లీ చెప్పాలి అంటే అంత ఈజీగా పికప్ చేసి ఈయనకు ఉంటుంది ఈయనకు ఉండదు అనేది చెప్పడానికి ఉండదు ఓకే సో కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి కదా సార్ ప్రివెంటబుల్ అని చెప్పి అంటుంటారు ఈ క్యాన్సర్ కూడా అలా ప్రివెంట్ చేయొచ్చా లేదు ఎందుకంటే మనకు నోన్ సోర్స్ అసలు ఏంటిది అనేది కూడా తెలియదు కాబట్టి ప్రివెన్షన్ అనేది లేదు బట్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనం అనుకోవచ్చు అదే ప్రివెంట్ సో ఎర్లీ డిటెక్షన్ అంటే పెయిన్ దీనికి మెయిన్ డిటెక్షన్ అంటారా సో ఇది ఎక్కువగా మీరు పిల్లల్లో చూస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు yes uh, yes బిలో బిలో yes. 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 so, yes. e yes. e okay. 20 ఆర్ బిలో 25 అనుకోండి కట్ ఆఫ్ రఫ్లీ అరౌండ్ 25 బట్ మోర్ కామన్ ఇన్ ది ఫస్ట్ 20 ఓకే 0 టు 20 ఏజ్ గ్రూప్ లో మోర్ కామన్ ఇంకొక కండిషన్ చూస్తూ ఉంటాం ఆస్టియోమా సో అది ఏంటి సార్ బేసిక్ చాలా మందికి తెలియదు దాని గురించి మేబీ డిఫరెంట్ టర్మ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కానీ మేబీ ఈ టర్మ్ ఎవరికి తెలియదు సో బేసిక్ ఎలాంటి సింటమ్స్ ఉంటాయి వీటిలో బేసిక్లీ ఆస్ట్రేడ్ ఆస్ట్రేమా అంటే ఒక చిన్న బెనైన్ ట్యూమర్ నాన్ క్యాన్సరస్ సో నాన్ క్యాన్సరస్ కాకపోతే బోన్ లో లోపల ఒక చిన్న నైడస్ అంటే చాలా చిన్నది ట్యూమర్ బట్ బికాజ్ ఒక ఒక న్యూరో ట్రాన్స్మిటర్ అనుకోండి ఒక ట్రాన్స్మిటర్ కెమికల్ లాగా రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి చుట్టూ ఉన్న నర్వ్ ఫైబర్స్ అన్నిటిని ఇరిటేట్ చేస్తున్నందువల్ల విపరీతమైన ఐ మీన్ పెయిన్ బట్ ఈ పెయిన్లో కూడా ఒక స్పెసిఫిక్ క్యారెక్టర్గా ఉంటుంది అన్లైక్ ఇప్పుడు మనకు పొద్దునక నొప్పు ఉంటుంది ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్న దాంట్లో కానీ అండ్ నొప్పు ఉంటుంది యాక్టివిటీ చేస్తే నొప్పు ఉంటుంది ఇందులో స్పెసిఫిక్ దీని ఏంటి అంటే చక్కటి నిద్ర నైట్ టూ టు ఫైవ్ ఏదైతే ఉదయం టూ టు ఫైవ్ అంటే దట్ ఈస్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ఆర్ స్లీప్ నార్మల్గా ఒక హ్యూమన్కి ఆ టైంలో పెయిన్ స్టార్ట్ అవుతుంది ఓకే దానివల్ల పేషెంట్స్ పాపం నిద్రలేస్తారు మళ్ళీ చక్కటి మెడికేషన్ పెయిన్ కిల్లర్ ఏసుకున్న తగ్గిపోతుంది కొందరు తిరుగుతారు నడుస్తారు మసాజ్ చేసుకుంటే తగ్గిపోతుంటుంది దీని క్యారెక్టర్ అది స్పెసిఫికలీ బెస్ట్ టైమ్ ఆఫ్ ద స్లీప్ మనం రెస్ట్ లో ఉన్నప్పుడు మనం డిస్టర్బ్ చేయటమే దీని హాల్ మార్క్ సో ఎవరు ఎక్కువగా కనిపిస్తుంది జనరలీ అగైన్ చిల్డ్రన్ అండ్ యంగ్ అడల్ట్స్ ఓకే జనరల్ గా నేను చూసిన పాపులేషన్ మేము రెగ్యులర్ గా చూసేది అప్ టు ట్వంటీ ఫైవ్ బట్ అగైన్ చిల్డ్రన్ లో లిటిల్ మోర్ కామన్ దెన్ ది అడల్ట్ సింటమ్స్ పెయిన్ గా పెయిన్ అండ్ స్పెసిఫికలీ అడిగేది కూడా వాళ్ళు చెప్పేది కూడా వెరీ టిపికల్ గా చెప్తారు నైట్ నిద్రపోవాలంటే భయం అవుతుంది జనరల్ గా క్రాంప్స్ వస్తూ ఉంటాయి కాలు పట్టేస్తూ ఉండడం అలా చెప్తుంటారు అంటారా లేదు కాలు పట్టేయటము క్రాంప్ రావటము మీకు కాస్త సేపట్లో రిలీజ్ అవుతుంది బట్ ఇది ఒక షార్ప్ పెయిన్ ఏదో గుచ్చినట్టుగా పెయిన్ అంటే ఆ ఎక్కడైతే ట్యూమర్ ఏదో ఉంటుందో సపోజ్ మనము అనుకున్నాం ఈ ఏరియాలో గబుక్కన ఇట్లా లేపేస్తుంది మన నిద్ర నుంచి అంత అంత షార్ప్ పెయిన్ ఉంటుంది పేషెంట్ లేవాల్సిందే లేచి కూర్చొని ఏదైనా మెడికేషన్ వేసుకోవటం లేదు అంటే తిరగటమో ఐస్ పెట్టుకోవటము ఏదో చేయటం అని కూర్చో మళ్ళీ పడుకోలేరు భయపడతారు సో దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు అగైన్ సేమ్ క్లినికల్ మెయిన్ గా హిస్టరీ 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 అండ్ ప్రాపర్ ఎగ్జామినేషన్ చూసినట్టయితే ఏ సైడ్ అయితే ఉంటుందో వాళ్ళు చానాళ్ళు నుంచి ఉంటారు బయటకి చెప్పుకోలేరు చాలా వరకు చెప్పలేరు ఎందుకంటే ఐడెంటిఫై చేయరు పలానా ప్రాబ్లం ఉంది అండి ఏ స్వెల్లింగ్ చూడము ఏది చూడరు ఎందుకంటే ఇప్పుడు డిఫరెంట్ రీజన్స్ ఉంటున్నాయి ఇందాక నేను చెప్పినట్టుగా క్రామ్స్ కాల్షియం విటమిన్ డి డిఫిషియన్సీ వలన ఇలా వస్తుంది అని అనుకుంటుంటారు చాలా మందికి తెలియదు ఇంకా పెయిన్ ఎలా ఉంటుంది ఏంటి అండ్ మనం చూసినట్టయితే వాళ్ళు మనకు రూమ్లోకి నడుచుకుంటూ వస్తున్నప్పుడే క్లియర్గా చూస్తే తెలుస్తూ ఉంటుందా ఏ సైడ్ అయితే అఫెక్ట్ అయి ఉన్నదో వన్ ఆ సైడ్ సన్నగా ఉంటుంది అదర్ సైడ్తో కంపేర్ చేస్తే ఎందుకంటే యూజ్ చేయరు సరిగ్గా దాని మీద నడుస్తే ఇంకా ఏమన్నా అవుతాదేమో అన్న బోన్ విరుగుతుందేమో అన్న భయంలో వాళ్ళు యూజ్ చేయరు కాబట్టి క్లినికల్ ఎగ్జామినేషన్ ఎందుకే ఇంపార్టెంట్ అనేది హిస్టరీ క్లినికల్ ఎగ్జామినేషన్ చూసినప్పుడు క్లియర్ గా చెప్తారు చూస్తే తెలిసిపోతుంటది మనకు సైజ్ లో తేడా వస్తుంటుంది అట్లా సో ట్రీట్మెంట్ ఏ విధంగా ట్రీట్మెంట్ మెయిన్లీ ఇందులో డయాగ్నోసిస్ హిస్టరీ ఎగ్జామినేషన్ అండ్ అగైన్ ఎక్స్రే బట్ ఎక్స్రే లో యూజువలీ సెకండరీగా చేంజెస్ చూస్తాం కానీ ఆ చిన్ని ట్యూమర్ అనేది చూడము ఎంఆర్ఐ చేస్తాము అగైన్ మళ్ళీ స్పెసిఫిక్ గా చూసుకోవటానికి అండ్ దెన్ సిటీ స్కాన్ ఆర్ ఇవాళ రేపట్లో మేము ఎఫ్ఐటి ఐసోటోప్ స్కాన్ అనేది యూజ్ చేస్తాము దీన్ని డయాగ్నోస్ చేయటానికి అండ్ కరెక్ట్ గా దాన్ని స్పాట్ చేయటానికి ముందు కాలంలో ట్రీట్మెంట్ అనమాట అది ఒకసారి ఐడెంటిఫై అయిన తర్వాత అది చాలా చిన్నది కనిపించదు కాబట్టి ఆ ఎంటైర్ ఏదైతే నేను ఎక్స్ రే లో చెప్పానో సరౌండింగ్ గా ఇదంతా చేంజెస్ ఉంటాయో ఆ ఎంటైర్ పార్ట్ తీసేవాళ్ళు బట్ ఇప్పుడు సిటీ స్కాన్ ఈ ఐసోటోప్ స్కాన్ వీటితో ప్రిసైజ్గా లొకేట్ చేయగలుగుతాము విత్ లాట్ ఆఫ్ మ్యాగ్నిఫికేషన్ కాబట్టి సిటీ స్కానర్లో ఇచ్చేస్తాము ట్రీట్మెంట్ కూడా అనేస్తిసియా ఇచ్చి ప్రాపర్ చక్కటి అనస్తా లైక్ ఎనీ సర్జరీ సిటీ స్కానర్లో తీసుకొని వచ్చి అక్కడ దాన్ని ప్రిసైజ్గా ఐడెంటిఫై చేసుకోవటము అండ్ సింపుల్ వన్ వన్ స్టిచ్ అంతే ఇవాళ రేపు దానికి ఉండే ట్రీట్మెంట్లో పర్క్యూటేనియస్ సిటీ గైడెడ్ డ్రిల్లింగ్ అంటాం బేసిక్లీ ఆస్ట్రాడ్ ఆస్టమ్ అని డెస్ట్రాయ్ చేస్తాం వన్ స్టిచ్ హాఫ్ అన్ అవర్ సర్జరీ అండ్ పేషెంట్ తర్వాత పెయిన్ కానీ ఏం లేదు ఆ సర్జరీ చేసిన ఐ మీన్ ఆ ప్రొసీజర్ చేసిన పెయిన్ మేబీ ఒక త్రీ డేస్ వీక్ ఉంటుంది బట్ దాని తర్వాత డ్రమాటిక్ గా ఉంటుంది ప్రతి పేషెంట్ ఇప్పటి నేను చేసిన ప్రతి పేషెంట్ మళ్ళీ రావటం ఏంటంటే చక్కగా నిద్రపోతున్నాము అండ్ వాళ్ళ స్టడీస్ కానివ్వండి జాబ్ కానివ్వండి ఎందుకంటే చాలా మంది పిల్లలు దేర్ స్టడీస్ గెట్ ఎఫెక్టెడ్ బికాస్ నిద్ర లేదు రెండోది చాలా మంది గేమింగ్కి కానివ్వండి దీనికి అలవాటు అవుతారు ఎందుకంటే నిద్రపోయినప్పుడు ఆ పెయిన్ వస్తుంది ఆ భయానికి ఉంటారు చాలా మందిలో నిద్ర చక్కగా లేక సూసైడల్ థాట్స్ వస్తాయి విచ్ ఈస్ వెరీ వెరీ అన్ఫార్చునేట్ ఎస్పెషలీ విత్ సింపుల్ బెనైన్ అంటే నాన్ క్యాన్సరస్ ట్యూమర్ అట్లాగా సో ఈ కండిషన్ ఏదైతే ఉందో ఇది ఒకవేళ ట్రీట్ చేయకపోతే సివియారిటీ ఏ విధంగా ఉంటుంది సార్ సివియారిటీ ఏం లేదండి అదే పెయిన్ సఫర్ అవుతా ఉంటారు అంతే అది పెద్దగా అవటం ఏమి ఓకే అది అంతే ఉంటుంది వేరే మెంటల్ గా ఎఫెక్ట్ అవుతారు అంతే నిద్ర లేక మెంటల్ గా ఎఫెక్ట్ అవుతారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ మై ప్లేజర్ థ్యాంక్ యూ సో చూసారు కదా ఇది వాటి మన వీడియో మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందు ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్